Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ వచ్చేసి సద్ద రొట్టె. చూడండి, మనకి ఇలాగా విరిస్తే విరిగేలాగా చూడండి. ఇలాగా యాక్చువల్గా మనం సాగుతుంది కదా రొట్టె తీసేటప్పుడు, అలా కాకుండా ఇలాగా విరిస్తే విరిగేలాగా మెత్తగా ఉండేలాగా మనం సద్ద రొట్టె చేయాలంటే మనం ఇందులోకి ఒక కప్పు పల్లీల పొడి వేసుకున్నామంటే మనకి ఈ రకంగా వస్తాయి. మంచి టేస్ట్తో చాలా బాగుంటాయి. మనం వారం రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. మరి ఇప్పుడు ఇందుకు నేను సద్దపిండి తీసుకుంటున్నాను. ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అలాగా తీసుకున్నా. ఇందులోకి నేను పల్లీలు ముందుగానే వేయించి పెట్టుకున్నాను. వేయించి పెట్టుకున్నటువంటి పల్లీల్ని మనం గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేస్తున్నా చూడండి. ఒక కప్పు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ లేదంటే ఒక ఎయిటీ గ్రామ్స్ అలాగా పల్లీలు తీసుకొని వేయించుకొని ఇలాగ పొడి చేసుకొని ఇందులోకి కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కానీ వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి. పల్లీల పౌడరు మొత్తం సద్దపిండికి కలిపేలాగా మనం మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. యాక్చువల్గా సద్దపిండి ఎక్కువ రోజులు ఉండదు కదా, మనం మిషన్కి వేయించుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్ ఫ్రెష్గా ఉంటుంది. మరీ ఎక్కువ రోజులు పెట్టినామంటే పిండి చేదు వస్తుంది. కాబట్టి మనం చేసుకునేది వెంటనే చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి వేడి నీళ్ళు వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూసుకొని వేసుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగానే కలుపుకుంటేనే బెస్ట్. మరి చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకున్నామనుకో మనకి రొట్టె చేయడానికి రాదు. అలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే వస్తుంది. మనలాంటి వాళ్ళకి రావాలంటే కొద్దిగా గట్టిగానే చపాతీ పిండి కంటే గట్టిగానే బాగా కలుపుకోవాలి. ఇలాగ చూడండి, వేడి నీళ్ళతో మొత్తం అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి మనం వేసేటువంటి పల్లీల పొడే మనకి టేస్టు, అలాగే రొట్టె ఈజీగా విరగడానికి అంటే ఈజీగా తుంచడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే మనం తినేటప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటుంది. మెత్తగా గట్టిగా లేకుండా ఒక వారం రోజులు పెట్టుకున్నా కూడా మనకి గట్టిగా ఉంటుంది. కావాలనుకుంటే ఇంకా నీకు క్రిస్పీగా రావాలనుకుంటే ఒక one hour two hours fan కింద మనం ఆరబెట్టుకున్నామంటే క్రిస్పీగా కూడా అయిపోతాయి. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇప్పుడు చపాతి పిండి అంత సైజులోనే తీసుకొని మనం రొట్టె చేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉత్తదైనా తినచ్చు మనము. ఇలాగ చేసామంటే ఇందులోకి మనం పల్లీలు వేసుకున్నాం కాబట్టి ఉత్తదైనా గట్టిగా ఉన్నప్పుడు అలాగే తినేసేయచ్చు. ఇప్పుడు మనం పిండి ఆరకుండా చూడండి, జాగ్రత్తగా పిండి ఆరకుండా ఇలాగ మూత పెట్టుకొని కొద్ది కొద్దిగా మనం తీసుకొని మనం ఒక్కొక్క ఒక్కొక్క రొట్టె చేసుకునేటప్పుడు కొద్దిగా తీసుకొని మిగతాదంతా మనం మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఎండిపోతుంది కాబట్టి ఎండకుండా ఉండడం కోసం అలాగ మూత పెట్టేసుకొని ఇప్పుడు చూడండి మరి కాస్త బాగా బాగా కలుపుకొని ప్రెస్ చేసుకుంటూ ఇలాగ బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి నేను నువ్వులు వేసుకుంటున్నా, తెల్ల నువ్వులు. చూడండి ఇలాగా ఒక చిన్న స్పూన్తో నువ్వులు వేసుకొని రెండు వైపులా రొట్టెకి రెండు వైపులా మనం అంటేలాగా వేసుకోవాలి. కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పిండి వేసుకునేటప్పుడు పొడి పిండి తక్కువగానే వేసుకోవాలి. పొడి పిండి తక్కువగా వేసుకొని మనం ఎక్కువగా వేసుకుంటే ఏమవుతుందంటే పిండి రొట్టె తెల్లగా కనిపిస్తుంది. అలా కాకుండా చూడండి ఇలాగ కొద్దిగానే వేసుకొని అదే పిండితోనే మనము ఇప్పుడు రొట్టె చేస్తున్నాము. ఒక ఈ సైజు వచ్చేంత వరకు కొద్దిగా మనం చేత్తో తట్టుకోవాలి. అదే పిండితోనే మరి ఎక్కువ పిండి వేసుకోవద్దండి. చేత్తో తట్టుకొని ఇప్పుడు మనము చపాతీ తిక్కుతాము కదా, చపాతీ తిక్కినట్టుగానే లైట్గా, ఎందుకంటే ఈ రొట్టె చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి లైట్గా మనం ఇలాగా స్ప్రెడ్ చేస్తూ మొత్తం మనకి సైజు వచ్చేంత వరకు, అంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, అంటే ఎంత మందం కావాలో ఆ మందంతో చేసుకోవడమే. పలుచగా కావాలనుకుంటే మరి ఎక్కువ పలుచగా అయినా ఇలాగే మనం చూడండి చాలా స్లోగా, చాలా మళ్ళీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసినామనుకోండి మొత్తం అంతా వెళ్ళిపోతుంది. మనం ఇలాగ లైట్గానే ఇలాగ లైట్గా తిక్కితేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి ఈ సైజులో చేసుకున్నా నేను. మీరు ఇంకా పలుచగా కావాలంటే ఇంకా పలుచగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్యాన్ ముందు వేసేసుకుంటున్నాం. ప్యాన్ బాగా వేడెక్కి ఉండాలి. అలాగే ఇందులాగా మందంగా ఉండేటువంటి ప్యాన్ పైన వేసుకుంటే మనకు ఈజీగా రొట్టె కాలుతుంది. చూడండి జాగ్రత్తగా వేసేటప్పుడే ఇలాగ మనకి మడతలు పడింది అనుకోండి, చపాతి పిండిలాగా మనము చేయడానికి కుదరదు కాబట్టి ముందుగానే చూసుకోవాలి. ఇలాగ మనం ఇప్పుడు ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఒకవైపు మాత్రమే వాటర్ని అప్లై చేస్తున్నాను నేను. చూడండి నువ్వులు ఎలాగ కనిపిస్తున్నాయి, తినేటప్పుడు కూడా చాలా చాలా బాగుంటుంది. వాటర్ అప్లై చేసేటప్పుడు కూడా వాటర్ కూడా చాలా తక్కువగానే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మరి రొట్టె అనేది మొత్తం అంతా వాటర్ అటువైపు అంతా కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది కాబట్టి కొద్దిగానే వేసుకొని ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. రెండో వైపు వాటర్ వేసిన వైపు చూడండి. ఇప్పుడు మనం ఫ్లేమ్ పెంచుకొని హై ఫ్లేమ్లో మొత్తం సైడ్స్కి అంతా సైడ్ అంతా కాలేలాగా మనం అన్ని వైపులు రొట్టె తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులోకైనా ఏదైనా ఏదైనా మసాలా కూరల్లోకైనా కూడా చాలా బాగుంటుంది. చూడండి రెండు వైపులా ఇలాగ కాల్చేసుకోవడమే, మొత్తం అన్నీ ఇలాగ చేసేసుకోవడమే. చూడండి ఎన్ని వచ్చినాయి. మనం ఇదే ప్యాన్ పైన కాసేపు పెట్టినామంటే నీకు గట్టిగా కావాలంటే కూడా గట్టిగా అవుతాయి. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.